కృష్ణాష్టమికి కృష్ణుడి కోసం ఉయ్యాల తయారు చేద్దామా? లాస్ట్ ఇయర్ అయితే నేను కార్డ్బోర్డ్ తో తయారు చేసుకున్నాను. సో ఈ ఇయర్ కొత్తగా ఐడియా వచ్చింది. సో ఈ ప్లైవుడ్ చెక్క అనేది మా గార్డెన్ లో ఉంది. ఆల్రెడీ దాని కండిషన్ చూస్తే మీకు అర్థమైపోద్ది, పాతదే. ఇంకా దానికి నేను ఎంబ్రాయిడరీ రింగ్ 4-5 మేకులు కొట్టి అలా అయితే సెక్యూర్ చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ కార్డ్బోర్డ్ మీద పెట్టేసరికి ఉయ్యాల నాకు ఊపడానికి అవ్వలేదు. సో ఈసారి స్ట్రాంగ్ గా బేస్ అయితే తయారు చేసి కార్డ్బోర్డ్ మీద పీకాక్ అండ్ లోటస్ కూడా డ్రా చేసి కట్ చేసి పెయింటింగ్ అది వేసి కొన్ని కుందన్స్ మిర్రర్స్ అయితే అతికించుకున్నాను. బిర్యానీ డబ్బాకి మనకి మూతలు వస్తాయి కదా, వాటికి హోల్స్ పెట్టి ఇలా అయితే ఉయ్యాల తయారు చేసుకున్నాను. సో ఇంకా నా దగ్గర గ్రీన్ మ్యాట్ ఉంటే జస్ట్ అలా ప్లేస్ చేశాను. లైట్స్ యాడ్ చేసి నాకు నచ్చినట్టుగా డెకరేట్ చేస్తే ఫైనల్ లుక్ ఇది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు అనుకున్నంత ఈజీ కాదు, అలా అని చేయలేనంత కష్టం కూడా కాదు.
కొంచెం ఓపిక పెడితే అన్నీ అవుతాయి. So that's the video. నచ్చితే సబ్స్క్రైబ్.